రాసినటువంటి ఒక పాట అన్న హరిప్రసాద్ అన్న, ఇది మీకే, ఎందుకంటే అగ్గిపెట్టెలో చీర చేసిర్రు మీరు కాబట్టి మీకే అంకితం ఇస్తున్నాను. మానవ జాతికే గుడ్డలు నేసిన బిడ్డలు నేతన్నలు, ఈ మానవ జాతికే గుడ్డలు నేసిన బిడ్డలు నేతన్నలు, ఈ ప్రపంచానికే పరువును నిలిపిన దాతలు నేతన్నలు. 6 గజాలను అగ్గిపెట్టెలోన మర్చిన కల కోవిదులు, 6 గజాలను అగ్గిపెట్టెలోన మర్చిన కల కోవిదులు, వీరులు మీరు శూరులు బహుశాలులు పద్మశాలులు, మానవ జాతికే గుడ్డలు నేసిన బిడ్డలు నేతన్నలు. అప్పుడే పుట్టిన బిడ్డకు మీరు గుడ్డలై హత్తుకుంటారు, పాల బుగ్గల పసి పాపకు పచ్చగౌనులై ఎత్తుకుంటారు. చెమటోడ్చిన రైతన్నకు తిరుమలై సెదదీర్చెరు, చెమటోడ్చిన రైతన్నకు తిరుమలై సెదదీర్చెరు. స్కూల్ యూనిఫాములోన మీరు సమానత్వాన్ని చాటేరు, ఈ మానవ జాతికే గుడ్డలు నేసిన బిడ్డలు నేతన్నలు, ఈ ప్రపంచానికే పరువును నిలిపిన దాతలు నేతన్నలు. రంగురంగుల రంగవల్లు లేసి చీరలపై ఎన్నో చిత్రాలు గీసి మగువల మనసులు దోచెనేస్తాలు, అమ్మతనాన్ని దాచే వస్త్రాలు. రంగురంగుల రంగవల్లు లేసి చీరలపై ఎన్నో చిత్రాలు గీసి మగువల మనసును దోచెనేస్తాలు, అమ్మతనాన్ని దాచే వస్త్రాలు. మగ్గాలతోనే మాయలు చేసే నేతలు విజ్ఞానులు, మగ్గాలతోనే మాయలు చేసే నేతలు విజ్ఞానులు, మార్కండేయుని వారసులు మీరు బిడ్డలు నేతన్నలు, ఈ ప్రపంచానికే పరువును నిలిపిన దాతలు నేతన్నలు, మానవ జాతికే గుడ్డలు నేసిన బిడ్డలు నేతన్నలు. లీడరుకు వారి క్యాడరుకు మీరు ఖద్దరై విలువనిస్తారు, ఉద్యోగస్తుల అద్దమోలే వారి హుందతనాన్ని పెంచేరు. లీడరుకు వారి క్యాడరుకు మీరు ఖద్దరై విలువనిస్తారు, ఉద్యోగస్తుల కద్దమోలే వారి హుందతనాన్ని పెంచేరు. రెపరెపలాడే జెండాతో మీరు విప్లవాలు సృష్టిస్తారు, రెపరెపలాడే జెండాతో మీరు విప్లవాలు సృష్టిస్తారు. కానీ చివరికి మాల మాదిగ కుమ్మరి కమ్మరి అడ్లా ఔసలి రెడ్డి హిందూ ముస్లిం క్రైస్తవుడు ఎవరైనా సరే, చివరికి సచ్చిన శవము ఎవరిదైనా సరే తెల్ల బట్టలై హత్తుకుంటారు.
Thank you అన్న, thank you.
Thank you, thank you అన్న.
నిజంగా గ్రేట్ అన్న సాంగ్. ఇప్పుడు మీ కష్టాన్ని ప్రతిదీ దాన్ని ఎవరు.
Thank you Gangadhar అన్న. మొత్తానికి.